నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని పొట్టేపాలెం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ కోదండ రామస్వామి వారి దేవస్థానంలో ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఏప్రిల్ పన్నెండవ తేదీన శనివారం రాత్రి గరుడ సేవ కార్యక్రమానికి ఉభయకర్తలు అల్లారెడ్డి రంగారెడ్డి కుమారుడు రవీంద్రారెడ్డి, కవిత, అల్లారెడ్డి సురేంద్రారెడ్డి, మాధవిలత ఆధ్వర్యంలో గరుడ సేవ నగరోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ గరుడ సేవలో నెల్లూరు జిల్లా పరిషత్ chairperson Anam Arunamma, Y S R Congress party rural నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి పలువురు పాల్గొన్నారు. అనంతరం వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. బాణాసంచా కాలుస్తూ మేళ తాళాలతో గరుడ సేవ నగర ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బండి శ్రీకాంత్ రెడ్డి, దొడ్డెల కోటేశ్వరరావు, ఏటూరు శ్రీనివాసులు రెడ్డి, ఏటూరు జనార్దన్ రెడ్డి, అల్లారెడ్డి వినోద్ రెడ్డి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఆరవ తేదీ నుంచి పొట్టేపాలెం గ్రామంలో భగవంతుడు శ్రీ రాముల వారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జయప్రదంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు అత్యంత ప్రధానమైనటువంటి స్వామివారి గరుడ సేవ సోదరుడు శ్రీ అల్లారెడ్డి రవీందర్ రెడ్డి గారి వారి కుటుంబ సభ్యుల నేతృత్వంలో వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మేమందరం కూడా ఇక్కడికి స్వామివారి ఆశీస్సుల కోసం రావటం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క భక్తునికి, అదేవిధంగా పొట్టేపాలెం గ్రామస్తులందరికీ కూడా భగవంతుడు శ్రీ రామచంద్రమూర్తి, మరి అదేవిధంగా తల్లి సీతమ్మ, భరత శత్రుఘ్నులు, లక్ష్మణమూర్తి, అదేవిధంగా అందరికంటే ఇష్టడైనటువంటి హనుమంతుని కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరికి గ్రామంలో వారి కుటుంబాలకి సుభిక్షంగా ఉండాలని, వాళ్ళ బిడ్డలందరూ సలక్షణంగా ఎదగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారందరికీ కూడా శ్రీరామనవమి శుభాభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.